జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
సెప్టెంబర్ మాసమైనటువంటి 9వ నెలలో 1వ తారీఖు సోమవారము నవమితో మొదలుకొని 30వ తారీఖు మంగళవారము అష్టమితో ముగిసేటటువంటి ఈ మాసకాలంలో, అనగా మనం తెలుగువారి నెలల ప్రకారంగా భాద్రపద మాసం అని కూడా మనం సంబోధిస్తాము. ఈ 9వ నెలలో మిథున రాశి కలిగినటువంటి ప్రేమికులకు కానీ, వివాహేతర సంబంధించినటువంటి సమస్యలు కలిగిన వారు కానీ, తర్వాత ఈ రాశి కలిగినటువంటి భార్యాభర్తల మధ్య ప్రేమకు సంబంధించిన విషయాలు కానీ, అంటే ఓవరాల్గా ఒక ప్రేమకి అట్రాక్షన్ అయ్యి ప్రేమకు సంబంధించినటువంటి సందిగ్ధమైనటువంటి సమస్యతో వేదన పడుతున్న వారు ఎవరైతే ఉన్నారో అటువంటి స్త్రీ పురుషులు ఇరువురుకు కూడా ఈ మిథున రాశి కలిగినటువంటి ప్రేమ ఫలితాలు, ప్రేమికుల మధ్య వచ్చేటటువంటి ఈ మాసకాలం సమస్యలు, స్థితిగతులు, ఏ ఏ అంశాల పట్ల జాగ్రత్తగా ఉండాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరచడం జరుగుతుంది. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారిలో మనము ముఖ్యంగా ఈ మాసకాలంలో 1వ తారీఖు నుండి 21వ తారీఖు అమావాస్య ఆదివారం వరకు కూడా పూర్తిగా ఈ మూడు కేటగిరీల వారిని పరిగణనలో తీసుకొని మనం జరిగేటటువంటి ప్రథమమైనటువంటి సమస్య ఎక్కడ ఉంది అనే దాని గురించి ఆలోచన చేస్తే ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మనం నిర్ధారణ చేయడం జరిగింది. ఈ ప్రేమికుల మధ్యలో కొంత నమ్మకద్రోహము, నమ్మించి మోసపోయామనేటటువంటి విషయం తెలుసుకోవటము, అలాగే వారి అవసరం తీరేదాకా ఒక రకంగా, అవసరం తీరిన తర్వాత వేరే రకంగా వారిని ట్రీట్ చేసేటటువంటి విధానము ఈ సమయకాలంలో మాత్రం తప్పకుండా వీరికి జరిగేటటువంటి పరిస్థితులు, అటువంటి పరిణామాలు ఎదురయ్యేటటువంటి మార్గాలు అధికంగా ఉన్నాయి. అలాగే ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా కొంతమంది యువత యువకులలో కానీ, యుక్త వయసు కలిగిన వారు కానీ, కొద్దిగా ముసలి వయస్సుకి సంబంధం లేకుండా ఏదైతే ఈ ప్రేమకు సంబంధించిన విషయాలు జరుగుతున్నాయో ఆ తరహా సంబంధించిన వారిలో కూడా వీరిని ఏదైతే కొంత కుటుంబంలో వేరే వ్యక్తుల ద్వారాగా లేనిపోయిన చెప్పుడు మాటలు చెప్పటం వలన వారు వారి నుండి దూరం అవటము, తర్వాత ఇప్పుడు వరకు కూడా కలిసి జీవిస్తానన్నటువంటి వారు కూడా అసందర్భంలో పరిస్థితులు ఊహించలేనటువంటి సిచ్యువేషన్లో విడిచిపెట్టేయటము, కొంతమంది మధ్యవారి మాటలు నమ్మి చెప్పుడు మాటలు విని ఇంతకాలం ఉన్నటువంటి ఒక ఏదైతే బంధం ఉంటుందో ఆ బంధాన్ని కూడా అనుమానంగా దూషిస్తూ లేనిపోయినటువంటి అపనిందలు అపవాదాలు పెట్టి ఇలా విడిపోయేటటువంటి ప్రయత్నాలు మాత్రము ఈ సమయకాలంలో అధికంగా జరుగుతాయి. అంటే మేము ఎంతో తెలివిగా మెచ్యూరిటీగా ఉన్నాం, మాకు ఎందుకు వస్తుంది సమస్యను అనుకోకూడదు. అలాగే ఇంతకాలం మనకు అన్ని తెలివితేటలు ఉన్నా కానీ ఆ సమస్యలు పడతామని కూడా మనం ఏమి కాదులేనటువంటి అధైర్యం, అంటే అతిగమించిన జాగ్రత్త లేకుండా కూడా ఉండకూడదు. కాబట్టి ఇటువంటి పరిస్థితులు మీకు తయారయ్యే ప్రమాదం ఉన్నప్పుడు ఆయా సమస్యలకు తగ్గట్టుగా ఆ పరిస్థితులు తగ్గట్టుగా ఏ విధంగా నడుచుకోవాలనేది తెలుసుకొని మీరు జీవించుకోవడం ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సిన అంశం. ఇక రెండో విషయం ఏంటంటే, సహజంగా కొంతమంది ఇరువురు వ్యక్తిగతమైనటువంటి ఇష్టం మధ్య, వారి ఇరువురు ప్రేమికుల మధ్య కొంత ఏం జరుగుతుందంటే ఒకరి మీద ఒకరు డామినేట్ చేసేటటువంటి తత్వం ఒక్కొక్కరికి ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చిన్న చిన్న విషయాలు వినకపోతే ఈగోకు వెళ్ళటము, ఒకటి రెండు సార్లు చెప్పిన తర్వాత వినలేదు కదా అని నా మాట ఎందుకు వినట్లేదని చెప్పి వారి మీద వేరే విధమైనటువంటి ఆలోచన, అంటే కొద్ది కొద్దిగా కోపం అప్పటి నుంచే ఏర్పరచుకోవటము, అలాగే ఏదైనా చేయకూడనటువంటి పనులు చేయాలని చెప్పి బలవంతం చేయటం, తర్వాత కొంతమంది ఏదైనా ప్రయాణం వైపు కానీ ఏదైనా వేరే ప్రాంతాలు కానీ తర్వాత ఎక్కడికైనా వెళ్ళాలని చెప్పి ఈ రకంగా వాళ్ళని ఇష్టం లేకపోయినా కూడా వాళ్ళకు అనుకూలంగా మార్చుకోవడానికి కూడా కాస్త కొన్ని ఇటువంటి ప్రయత్న ప్రభావాలు చేయటం వలన కూడా ఏమవుతుందంటే ఇరువురు ప్రేమికుల మధ్య కూడా కొన్ని సమస్యలు ఇబ్బందులు తలెత్తటము, అనుకూలంగా ఉండాల్సినటువంటి వారు కూడా విడిపోయేటటువంటి ప్రమాదాలు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి మొండితనానికి వెళ్ళకూడదు, తమ అనుకున్నదే జరగాలి, చెప్పిందే చేయాలన్నటువంటి సిచ్యువేషన్ల వైపు వెళ్లకుండా ఉండటం చాలా మంచిది. ఇకపోతే ఈ రాశి కలిగినటువంటి వారిలో తమ ప్రేమను తెలియపరిచే అంశం ప్రేమికుల మధ్య, యువత యువకుల మధ్య ఈ అంశాన్ని మనం ఈ 1వ తారీఖు నుండి 21వ తారీఖు వరకు ఎప్పుడైనా సరే మీరు ఏదైతే ఒకరిని ఇష్టపడి మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచాలనుకుంటున్నారో ఈ సమయకాలంలో మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచవచ్చు. దాని ద్వారా ఏం జరుగుతుందంటే మీ మనసులో ఉన్నటువంటి విషయానికి ఒక పూర్తిగా ఒక స్థిరత్వం మీకు ఏర్పడటము, తర్వాత ఆ సందిగ్ధం నుంచి మీరు బయటపడటము, తీసుకున్నటువంటి నిర్ణయంలో ముందుకు పోవాలా వద్దా అని తెలియకుండా ఉన్నది కూడా అది మీకు పూర్తిగా క్లారిఫికేషన్ అవటము, వీటన్నిటికన్నా కూడా ఈ సమయకాలంలో తెలియపరచడం వల్ల అవతల వారు మీకు అనుకూలంగా మారేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇది ఈ సమయకాలం మీకు వర్తిస్తుందని చెప్పవచ్చు. అలాగే కొంతమంది చాలా కాలంగా ప్రేమాభిమానంగా ఉన్నవారు కొన్ని పరిస్థితుల వల్ల, మధ్యవారి వల్ల, పెద్దవాళ్ళు ఒప్పుకోకపోవడం వల్ల, లేదంటే వీరి ప్రేమలు తెలిసి పెద్దవాళ్ళు దూరం చేయడం వలన, కావాలని వేరే వేరే వాళ్ళతో స్నేహం ఉండి మళ్ళీ వేరే వాళ్ళని ప్రేమించి ఇష్టపడిన వారిని దూరం చేసి విడిపోవటం వలన ఏదైతే గతకాలంగా ప్రేమికులుగా ఉండి విడిపోయిన వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ సమయకాలంలో వారిని తిరిగి కలవటానికి చేసేటటువంటి ప్రయత్నాలు పెద్దగా ఫలితాన్ని చూపించకపోవచ్చు.
కొన్ని పరిస్థితులు తగ్గట్టుగా వాళ్ళు కష్టపడినా, దాన్ని శ్రమించినా, దాన్ని వారిని కలుసుకోవడానికి ఎంతో కాలంగా ఎదురు చూస్తూ వారిని కలవడానికి ప్రయత్నాలు చేసినా, ఇంతకు ముందు కాలం ఏ విధంగా అయితే సమాధానం అనేది మీకు వచ్చిందో ఈ సమయకాలం కూడా అదే విధంగా వస్తుంది. కాకపోతే మాత్రం మొత్తానికి మీరు ఆ సమస్య నుంచి బయటపడేటటువంటి మార్గం మాత్రము ఈ సమయకాలంలో మీకు వెంటాడుతుంది, మీకు అనుకూలంగా మారుతుంది. మీరు ఆ సమస్య నుంచి బయటపడకుండా బాధపడుతూ వెంటాడుతున్న సమస్య నుంచి బయటపడేటటువంటి దారి ఈ సమయకాలంలో తప్పకుండా మీకు ఎదురవుతుంది. ఇక కొంతమంది భార్యాభర్తల మధ్య ప్రేమకు సంబంధించినటువంటి విషయాలలో మాత్రము ఇరువురు భార్యాభర్తలు ప్రేమికులుగా, అంటే పెద్దల మెచ్చి చేసిన పెళ్ళిళ్ళైనా కానీ, ప్రేమించుకొని చేసుకున్న పెళ్ళిళ్ళైనా కానీ, భార్యాభర్తల మధ్య వేరే మధ్య వాళ్ళ మీద ఇష్టపడటము, కొంతమంది వివాహేతరంగా అభిమానించటము, భర్త పరస్త్రీ ఎందో లేకపోతే భార్య పరాయి వ్యక్తి ఎందో కొన్ని బంధాలు ఏర్పరచుకొని దానివల్ల ఈ మధ్యకాలంలో కొంతమంది ప్రాణాలు తీసుకునేటువంటి పరిస్థితులు కూడా జరుగుతూ ఉన్నాయి. కానీ అటువంటి పరిస్థితులు ఎక్కడో కొద్ది పర్సెంట్ అయితే ఎక్కువగా పరాయి వాళ్ళ వల్ల, మధ్య వాళ్ళ వల్ల సంసారాలు రోడ్డున పడటము, కోర్టుకు ఎక్కటము, 10 మందిలో నలుగురులో నవ్వులు పాలవటము, కొంతమంది విడాకుల కోసం ఎదురు చూడటము, తర్వాత కొన్ని పోలీస్ స్టేషన్లని, కేసులని, ఇలాగా గత కొంతకాలంగా ఇరువురు భార్యాభర్తల్లో ఒకరు కలుపుకోవడానికి ప్రయత్నం చేసినా ఒకరు అనుకూలంగా లేకుండా పోవటము, వ్యతిరేకంగా మారటం, వారికి ఇష్టం వచ్చినటువంటి నిర్ణయాలు తీసుకుని వెళ్ళిపోవటం, ఈ తరహా ప్రయత్నాలు చేస్తూ పోవటం చూస్తూ ఉంటాము. అలాంటి ప్రేమ కలిగినటువంటి వారిలో ఎవరైతే కొంతమంది భార్యాభర్తల మధ్య సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయో ఆ తరహా సంబంధించిన సమస్య కలిగిన వారికి ఇప్పుడు ఏదైతే ఈ 9వ నెల సెప్టెంబర్ మాసం ఉంటుందో ఈ నెలలో మాత్రము ఆ సమస్య నుంచి వారు బయటపడటము, తిరిగి ఇరువురు కలిసి జీవించే ప్రయత్నం వైపున, తర్వాత కొన్ని కోర్టు సమస్యలు అత్తమామల వల్ల కానీ, బంధువుల వల్ల కానీ, మిత్రుల వల్ల కానీ ఈ తరహా సంబంధించిన సమస్యలు వచ్చినా కానీ ఆ సమస్యల నుంచి బయటపడి పూర్తిగా అనుకూలంగా మారేటటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలంలో రాశి కలిగిన వారు జరుగుతాయి. కాబట్టి జరుగుతాయి కదా అని చెప్పి మనం సైలెంట్గా ఉంటే కాదు, దానికి సంబంధించినటువంటి ప్రతికూలతన అప్పుడు గతంలో చేసినప్పుడు అవ్వంది, ఇప్పుడు చేస్తే మీకు అవుతుంది. కాబట్టి దాన్ని క్లియర్ చేసుకునే ప్రయత్నాలు కూడా మీకు ముందుకు వెళ్తూ ఉంటే మీకు వేగమైనటువంటి ఫలితాలు రావటము, ఆ సమస్య నుంచి బయటపడటం జరుగుతుంది. అలాగే కొన్ని వివాహేతర సంబంధాలు కలిగినటువంటి వారిలో కూడా కొంతమంది అసందర్భమైనటువంటి పరిస్థితుల వలన ఏర్పడిన పరిచయాలు కానీ, బంధువుల్లో కానీ, మిత్రుల్లో కానీ, ఒక్కొక్కరు అవసరాల కోసము, తర్వాత వ్యక్తిగత బయటకు చెప్పుకోలేని కారణాల వల్ల పరిచయమైనటువంటి స్నేహాల వలన పరిచయమైన కొన్ని రోజుల్లోనే ప్రేమలుగా మారి వివాహేతర సంబంధాలుగా మారి తర్వాత కుటుంబం పరిస్థితి మంచి చెడు తెలియకుండా వారు మనసు కనిపిస్తుంది అదే కరెక్ట్ అనుకొని ముందుకు పోయి అలా ఇబ్బందులు పడి సమస్యలు పడేటటువంటి వారిలో కొంతమంది విడిపోయి దూరంగా ఉండి వారిని మర్చిపోలేక బాధపడుతూ ఎలాగ వారిని కలుపుకోవాలో తెలియక వేదన పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలము మీ సమస్యల నుంచి మీరు బయటపడేటటువంటి ఒక దారి, సంకల్పం ఈ సమయకాలంలో మీకు దొరకడం జరుగుతుంది. రెండోది, కొంతమంది ఉద్యోగాల దగ్గర ఏర్పడిన పరిచయాలు కానీ, ఈ తర్వాత IT రంగాల్లోనూ, సాఫ్ట్వేర్ రంగాల్లోనూ, ఇతర దేశాల్లోనూ, విదేశాల్లోనూ అక్కడ కొన్ని చదువుల కోసం, విద్యల కోసం వెళ్ళి అక్కడ ఏర్పడిన కొన్ని పరిచయాలు కాస్త ప్రేమగా మారటం, ప్రేమ వాళ్ళిద్దరి మధ్య ఒక వివాహ బంధం వరకు వెళ్దాం అనుకొని మధ్యలో అనుకోకుండా విడిపోవటము, ఇట్లాగా వ్యతిరేకతల వల్ల దూరం అవ్వటము, ఏ విధంగా కలుపుకోవాలన్నా కానీ అర్థం కాక వేదన పడుతున్నటువంటి పరిస్థితులు ఏవైతే జరుగుతూ ఉన్నాయో ఆ తరహా పరిస్థితులు కలిగిన వారికి మీరు ఆ సమస్యల నుంచి బయటపడటానికి కూడా ఈ సమయకాలం ఒక వ్యక్తి సహాయ సహకారము, లేదంటే మీరు ఆ సమస్య నుంచి పూర్తిగా బయటపడటానికి కావాల్సిన నిర్ణయం మీ స్వతహాగా మీరు తీసుకొని భగవంతుడే మీకు ఆ దారి చూయించి మీరు పడుతున్నటువంటి ఆ బాధ నుంచి బయటపడేటటువంటి మార్గం కూడా ఈ సమయకాలంలో మీకు జరుగుతుంది. ఎందుకంటే కొంతమంది వివాహాలు చేసుకుంటామని చెప్పి ప్రేమాభిమానంగా ఉండి మధ్యలో విడిచిపెట్టేయటం, ఇంట్లో పెద్దవాళ్ళు ఒప్పుకోవట్లేదు, తర్వాత వేరే వాళ్ళు ఇష్టపడటం లేదు, వేరే వాళ్ళు మా మాట వినట్లేదు అని చెప్పి ఇలా దూరమైనటువంటి ప్రక్రియలను కూడా మనం పరిశీలన చేస్తూ ఉంటాము. కాబట్టి ఆయా సంబంధించిన సమస్యల నుంచి కూడా కాలం మీకు సమాధానం తెలియపరిచే అవకాశం ఉంటుంది. చాలామందిలో కొంతమంది అనుకూలంగా ఉండాల్సిన వారు వ్యతిరేకంగా మారుతూ, తప్పుడు పని చేయకూడని వారు తప్పుడు పని చేసే పరిస్థితుల్లోకి వస్తూ, మంచి చెడులు ఏందో తెలుసుకోవాల్సిన వారు ఆ మంచి చెడులు చెప్పాల్సిన వారే తప్పటడుగులు వేస్తూ ఉన్నటువంటి పరిస్థితులు చాలామందికి సహజంగా అట్రాక్షన్ వల్ల జరిగేది చాలా తక్కువ పర్సంటేజ్ అయితే, కొంతమంది చెడు ప్రయత్నాలు, వశీకరణాలు, మరుగుమందు, లేనిపోయిన పూజలు, శుద్ర ప్రభావాలు ఇలాంటివి చేసినప్పుడు కూడా కలిసి ఉన్న వాళ్ళు విడిపోవటము, ప్రేమికులు వ్యతిరేకతగా మారటము, తల్లిదండ్రుల మాట వినకపోవటం పిల్లలు, తర్వాత ఎంతో కాలంగా ఒకరి మధ్య బంధం ఉన్నది కూడా పూర్తిగా వాళ్ళతో ఎగనిస్ట్గా మారి వాళ్ళకే శత్రువుగా తయారవటం, ఇలాంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఆ తరహా సంబంధించినటువంటి సమస్యలు ఏదైనా మీకు వచ్చి ఆ సమస్యల నుంచి బాధపడుతూ కొంతమంది సావాల బతకాల తెలియక, మనశ్శాంతి లేక, దాన్ని మనసులో పెట్టుకొని ఏ విధంగా ముందు పడాలో తెలియక బాధపడుతున్నటువంటి వారు చాలామందిని పరిశీలన చూస్తూ ఉంటాము. కాబట్టి ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని మనసులో పెట్టుకొని బాధపడటం కన్నా ఆ సమస్య నుంచి ఏ విధంగా బయటపడాలనేది ప్రస్తుత వారికి ఉన్నటువంటి సిచ్యువేషన్లో వారికి అర్థం కాదు. కొంతమంది అలాంటి చెప్పేవాళ్ళు కూడా వారికి ఉండరు. ఒక్కరే ఆ సమస్యని మనసులో పెట్టుకొని బాధపడుతూ ఉంటారు. కాబట్టి అటువంటి ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియకపోతే కింద కనబడుతున్న నెంబర్ ద్వారా మీరు సంప్రదించినట్టుగైతే మీ సమస్యకు 100% పూర్తి పరిష్కారం తెలియజేయబడుతుంది. ఈ మాసం 21వ తారీఖు అమావాస్య నుంచి అమ్మవారు బ్రతుకమ్మ తల్లి 22 నుంచి దేవీ నవరాత్రుల సంకల్ప ప్రభావితం ప్రారంభం జరుగుతుంది. కాబట్టి ఈ 9 రోజులు అమ్మవారు నవరాత్రుల సమయంలో ఏదైనా మీరు ఇష్టపడిన వారు దూరమైనా, తర్వాత మీకు ఆ సమస్య నుంచి మానసికంగా ఏదైనా బాధగా ఉన్నా తప్పకుండా ఈ 9 రోజులు అమ్మవారి యొక్క దేవాలయానికి వెళ్ళి దర్శనం చేయటం, దేవుడి గుడిలో దీపం పెట్టడం, లేదంటే మీరున్న స్థానంలో కూడా ఏదైనా పూజకు సంబంధించిన విధానం చేసుకోవటం, ఇలాగా కాస్త అన్నదానం, దైవికమైనటువంటి మార్గం, ఈ పరిస్థితుల్లో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీరు కొంతవరకు మనశ్శాంతిగా జీవిస్తారు. కానీ ఈ మధ్యకాలంలో కొత్తగా లివింగ్ రిలేషన్షిప్ అని ఇటువంటి తరహా సంబంధించినటువంటి ప్రేమలు కూడా ఏర్పడుతూ ఉన్నాయి. కాబట్టి ఏదైనా కొంతమంది సమస్యలు పడ్డ తర్వాత ఆలోచిస్తారు, కానీ పడటానికి ముందే ఆపదొస్తుంది ఎందుకని ఆలోచించలేరు. అలాంటి పరిస్థితులను కూడా ముందు ముందుకు ఏం జరుగుతాయి, ఈ మాసకాలంలో ఉన్నప్పుడు నెక్స్ట్ మాసం ఎలా ఉంటుంది, ఇలాంటి ఎన్నో విషయాలని సమస్యలను కూడా మీకు నేను వీడియో ద్వారా తెలియపరుస్తూ ఉంటాను. కాబట్టి ముందస్తు విషయాలను కూడా పూర్తిగా మీరు తెలుసుకొని దాని తగ్గ అవగాహనలో మీరు ఉండాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.